నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు బీరకాయ పప్పు చేసి చూపిస్తున్నానండి. బీరకాయ పప్పు అంటే పొడి కూర కాదండి, మనం పప్పులాగే చేసుకుంటాం. దీంట్లో పులుసు వేసి దానికి కావాల్సినవి చూసేయండి. కందిపప్పు నేను ఒక గ్లాస్ తీసుకొని ఒక పావు గంట ముందు నానబెట్టి కడిగి నానబెట్టి పెట్టుకున్న ఒక 2 బీరకాయలు, అంటే ఒక పావు కేజీ ఉంటాయి అనుకోండి. ఒక 4 టమాటా, 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, మంచి నూనె, పసుపు, ఉప్పు, కారం. చింతపండు బదులు నేను మామిడి ఒరుగులు వేసుకుంటున్నానండి. చింతపండు కొంచెం ఏసిడిటీ కదా, ఎలా అయినా మనం సాధ్యమైనంత వరకు న్యాచురల్గా నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి దీంట్లో, లేదంటే మామిడికాయ, పచ్చి మామిడికాయ వేసుకోవచ్చు. నేను మాత్రం ఒరుగులు వేసుకుంటున్నా. కర్రీ చేసేసుకుందాం. పప్పు పొయ్యి మీద వేసుకుందాం వచ్చేయండి. నేను పప్పు కుండలో వండుతున్నానండి. కుండలో వండితే గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా ఉండట్లేదండి అసలు. నాకు ఇదివరకు కుక్కర్లో వండినప్పుడు బాగా గ్యాస్ ఫామ్ అయ్యేది పప్పు. ఒక పూట తింటే రెండో పూట తినడానికి భయం అనిపించేది. ఒక 2 ఇయర్స్ నుంచి నేను కుండలు వాడుతున్నా, నాకు అసలు గ్యాస్ ఫామ్ అవడం లాంటిది ఏమీ లేదు. పప్పు కుండలో వేసేసుకున్నా. ఇంకొంచెం వాటర్ పోస్తా, ఇంకొన్ని వాటర్ పోస్తున్నానండి. కందిపప్పు కదా, బాగా ఉడకాలి. పొయ్యి మీద పెట్టేసుకుందాం. పొయ్యి మీద పెట్టేసండి కుండ. స్టవ్ వెలిగించేసుకున్నా. కుండ న్యాచురల్ కదండి, మనకు గ్యాస్ ప్రాబ్లం లాంటివి కూడా ఉండవు. పప్పు నిరభ్యంతరంగా తినేసేయచ్చు. ఇది బాగా ఉడకాలండి. ఈలోగా మనం బీరకాయ చెక్కు తీసి కట్ చేసి పెట్టుకుందాం. పప్పు మీద మూత పెట్టేస్తా. బీరకాయలు కట్ చేసుకుందామండి. ఈ మామిడికాయ ఉరుగుల్లో కొంచెం నీటి పోసి నానబెట్టుకుంటా అండి. చక్కగా మెత్తబడతాయి అన్నమాట మనం వేసేసరికి. బీరకాయలు కట్ చేసుకుందాం, చెక్కు తీసేసి. ఈ పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ, పచ్చిమిర్చి ఇట్లా హాఫ్కి కట్ చేసుకోండి చాలు. టమాటాలు కూడా కట్ చేసి పెట్టేసుకుంటానండి అన్నీ. పప్పు ఇలా నురుగొచ్చినప్పుడు ఇదంతా పై పైది తీసేయాలండి. ఈ పై నురుగంతా ఇలా తీసి పడేయాలి.
అది పొంగింది కదండి పప్పు. ఇప్పుడు మనం దాంట్లో పసుపు, కొంచెం ఆయిల్ వేద్దాం, తొందరగా ఉడుకుతుంది. వేసి మూత కొంచెం ఇలా వంకరగా పెట్టుకుందాం పొంగకుండా. బీరకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా పప్పు ఉడకంగానే సగం ఉడికిన తర్వాత ఇవన్నీ వేసేద్దాం. ఎండలు బాగున్నాయండి. ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా వెళ్ళండి. లేడీస్ అయితే స్కార్ఫ్ లాంటిది వేసుకోండి తల మీద. వాటర్ బాగా తాగండి, డిహైడ్రేషన్ వచ్చేస్తుంది. ఈ సంవత్సరం ఎండలు కూడా బాగుండేటట్టున్నాయండి, ఇప్పుడే మండిపోతున్నాయి. వాటర్ అని, లెమన్ జ్యూస్ అని, సబ్జా వాటర్ ఇలాంటివి తీసుకుంటూ ఉండండి. పప్పు ఒకసారి చూద్దామండి. ఇది ఇంకొంచెం ఉడకాలి. మూత పెట్టేస్తున్నా. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, బీరకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. పప్పు మూడొంతులు ఉడికిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. పప్పు ఉడికిందేమో చూసుకుందాం, వచ్చేయండి. పప్పు బాగా ఉడికినట్టుందండి. మూడొంతులు ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, బీరకాయ, ఉల్లిపాయ ఇవన్నీ వేసేసుకుందాం. బీరకాయ కూడా తొందరగా మగ్గిపోతుంది కదా, అందుకే పప్పు మూడొంతులు ఉడికితే సరిపోతుంది. దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేద్దాం. ఇది కూడా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు కారము, మామిడి ఒరుగులు అవి వేసుకుందాం. పప్పు ఒకసారి చూసుకుందామండి. బీరకాయ కూడా సగం ఉడికిపోయింది. మనం ఫస్ట్ నుంచి కూడా ఇందులో ఉప్పు వేయలేదు, ఇప్పుడు వేసుకుంటున్నా. కళ్ళుప్పు వేసా నేను. కారం ఒక స్పూను. నానబెట్టి పెట్టుకున్నాం కదా మామిడికాయ ఒరుగులు, అవి, కొంచెం కరివేపాకు వేసేసి ఒకసారి కలిపేసి పప్పు పూర్తిగా ఉడకనిద్దాం. మూత పెట్టేస్తున్నా. పప్పు ఒకసారి చూసేసుకుందామండి.
బీరకాయ ముక్కలు, టమాటా మొత్తం ఉడికిపోయిందండి. దీన్ని మీ దగ్గర పప్పు గుత్తుంటే పప్పు గుత్తితో రుబ్బేసుకోండి, లేదా పొటాటో స్మాషర్ కానీ దాంతో అయినా రుబ్బుకోవచ్చు. ఓకే అండి, నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తా, ఎందుకంటే కుండ వేడికి ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది. పోపు వేసేసుకుంటా. చూడండి, నేను చక్కగా స్మాషర్తో స్మాష్ చేసుకున్నా. మరీ మెత్తగా రుబ్బినా బాగుండదు, కొంచెం ఇలా ఉండాలి. స్టవ్ ఆపేసినా కూడా చూడండి ఎలా ఉడుకుతుందో అది. ఈ వేడికి ఇంకొంచెం అలాగే ఉడుకుతుంది. నేను ఈలోగా తాలింపు వేసేసుకుంటా. పప్పు తాలింపు వేసేద్దాం. స్టవ్ వెలిగించేసా. ఇది వేడైపోయిందండి. కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. అచ్చంగా నెయ్యి పోపన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్తోనన్నా వేసుకోవచ్చు. అది కొంచెం ఇది కొంచెం కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు అది కొంచెం ఇది కొంచెం వేస్తున్నాను. నెయ్యి కొంచెం ఆయిల్ కొంచెం. ఆయిల్ కొంచెం నెయ్యి కొంచెం కలిపేస్తున్నా. అది కూడా కొంచెం వేడయ్యాక, ఆయిల్ వేడైపోయిందండి. ఆవాలు వేసా. ఆవాలు కూడా చిట్టపట్లాడినాయి. జీలకర్ర, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నా అండి, చిత్తకొట్టి అవి వేసా. అవి కూడా కొంచెం వేగిపోయినాయి. ఒక సగం ఉల్లిపాయ కట్ చేసేసుకున్నా. తాలింపులో ఈ వెల్లుల్లిపాయ ఉల్లిపాయ బాగా వేగితే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పుకు కానీ సాంబార్కి కానీ. ఆ ఉల్లిపాయ కొంచెం వేగాలండి. ఉల్లిపాయలు చూసారా రంగు మారింది. ఇప్పుడు ఒక 3 ఎండుమిర్చి తుంపేసుకున్నా. కొంచెం కరివేపాకు. కరివేపాకు చిట్టపట అనకుండా ఉండదండి అసలు.
ఇప్పుడు కొంచెం మెంతిపిండి, కొంచెం ఇంగువ వేసి ఇదంతా కొంచెం వేగనివ్వాలి. స్టవ్ ఆపేద్దాం. దీన్ని పప్పులో వేసేస్తా. మన తాలింపు వేగిపోయింది, పప్పులో వేసేద్దాం. గుమగుమలాడుతుందండి వాసన అయితే, ఇంగువ స్మెల్. రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ, నోటికి ఎంతో రుచిగా ఉండే బీరకాయ పప్పు. ఇది చక్కగా చపాతీ చేసుకొని దాంట్లో కూడా బాగుంటుంది. పొద్దున్నే మధ్యాహ్నం చక్కగా రైస్లో తినేసి సాయంత్రం చపాతీలోకి తినేస్తే సూపర్ అండి. ఇంకా కొంచెం ఎండలు బాగా ఉంటున్నాయి. ఈ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న కూరగాయలు తినండి. చలవ చేసే కూరగాయలు, దోసకాయ, ఆనపకాయ, బీరకాయ ఇలాంటి ఉట్టి తినలేకపోతే ఇలా పప్పులో అన్నా వేసి చేసుకొని తినేసేయండి. జాగ్రత్త అండి, ఎండలు బాగా ఉన్నాయి. ఈరోజుకి ఇదేనండి వీడియో. నేను ఇంకా దీన్ని ఏమీ డిష్ అవుట్ చేయట్లేదండి. కుండ చాలా వేడిగా ఉంటుంది చాలాసేపటి వరకు, అందుకే నేను కుండలోనే ఉంచేస్తున్నా. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.